పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ 19వ తారీఖు బుధవారం ఈనాటి మొదటి పఠనము మక్కబీల రెండవ గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం మరియు 20వ వచనం నుండి 31వ వచనం వరకు. భక్తి కీర్తన 17, 1, 5, 6, 8, 15 వచనములు. లూకా సువార్త 19వ అధ్యాయము 11వ వచనం నుండి 29వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. యేసు యెరూషలేమును సమీపించుచుండుట వలన పరలోక రాజ్యము వెంటనే అవతరింపనున్నదని ప్రజలు తలంచుట వలన ప్రజలు వినుచుండగా యేసు వారికి ఒక ఉపమానమును చెప్పెను. యేసు ఇట్లు చెప్పనారంభించెను. గొప్ప వంశస్థుడు ఒకడు రాజ్యం సంపాదించుకొని రావలెనని దూరదేశమునకు వెళ్ళెను. అతడు తన 10 మంది సేవకులను పిలిచి తలకొక నాణెమును ఇచ్చి, నేను తిరిగి వచ్చే వరకు ఈ ధనముతో వ్యాపారం చేసుకొనుడు అని చెప్పెను. ప్రజలు అతనిని ద్వేషించిరి. అందుచేత ఇతడు మనుషులను పరిపాలించుట మాకు సమ్మతము కాదు అని రాయబారులతో చెప్పి పంపిరి. అతడు రాజ్యమును సంపాదించుకొని తిరిగి వచ్చినప్పుడు ఒక్కొక్కడు ఎట్ల వ్యాపారం చేసినది తెలుసుకొనుటకు తాను ధనమిచ్చిన సేవకులను తన వద్దకు పిలిపించెను. మొదటివాడు వచ్చి, అయ్యా, నీవిచ్చిన సొమ్ముతో ఇంకను 10 నాణెములు సంపాదించితిని అని చెప్పెను. అందుకు అతడు ఆ సేవకునితో, మంచిది, నీవు నమ్మిన బంటువు, స్వల్ప విషయములందు శ్రద్ధ వహించితివి కనుక నిన్ను 10 పట్టణములకు అధిపతిని చేసెదను అనెను. రెండవ వాడు వచ్చి, అయ్యా, నీవిచ్చిన సొమ్ముతో ఇంకను 5 నాణెములను సంపాదించితిని అని చెప్పెను. నిన్ను 5 పట్టణములకు అధిపతిని చేసెదను అని అతడు చెప్పెను. మరొకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ నాణెము, దీనిని మూటకట్టి ఉంచితిని. నీవు కఠినుడవు, నీవు అనిన నాకు భయం. నీవు ఇయ్యని దాన్ని తీసుకొనెదవు, విత్తని దాన్ని కోయుదువు అని చెప్పెను. అందుకు అతడు, ఓరి దుష్టుడా, నీ మాటలతోనే నీవు నిన్ను దోషివని రుజువు చేసుకొనుచున్నావు. కఠినుడనని, పెట్టని దానిని తీసుకొనేదనని, విత్తని దాన్ని కోసుకొనేదనని నీవు ఎరుగుదువు. అట్లయినచో నా సొమ్మును ఎందుకు వడ్డీకి ఇవ్వలేదు? నేను తిరిగి వచ్చినప్పుడు వడ్డీతో సైతం పుచ్చుకొనివాడను అని చెప్పి అతడు చెంతనున్న వారితో, వాని వద్ద ఈ నాణెం తీసుకొని 10 నాణెములు ఉన్న వానికిండు అని చెప్పెను. అప్పుడు వారు, స్వామి, వాని వద్ద ఇప్పటికే 10 నాణెములు ఉన్నవి కదా అని పలికిరి. అందుకు ఆయన, ఉన్నవానికి ఇంకను ఇవ్వబడును, లేని వాని నుండి వాని వద్దనున్న కొంచెము కూడా తీసుకొనబడును. మంచిది, నా పాలనను అంగీకరింపని నా శత్రువులను వెంటనే ఇచ్చటకు తీసుకుని వచ్చి నా సమక్షముననే వారి తలలు తీయుడు అని అతడు చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేమునకు వారికంటే ముందుగా పయనించెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, ఈనాటి ధ్యానాంశం ఉన్నవానికి ఇంకను ఇవ్వబడును. యేసు ప్రభు యెరూషలేము సమీపిస్తున్నారు. అక్కడ చేరిన వెంటనే దైవరాజ్యం స్థాపిస్తారని వెంటనున్న ప్రజలు, శిష్యులు ఊహాగానాలు చేస్తూ ఉన్నారు. దైవరాజ్యం అయితే స్థాపించబడుతుంది, కానీ వారు ఊహించినట్లు కాదు. వారి ఆలోచనలు వేరు, ప్రభు ఆలోచనలు మార్గం వేరు. వారు ఊహిస్తున్నట్లు ఆ రాజ్యం గొప్ప ఆడంబరంతోనూ వైభవంతోనూ అవతరించిందని తెలియజేస్తున్నారు. గొప్ప వంశస్థుడు ఒకడు రాజ్యం సంపాదించుకొని రావలేనని 12వ వచనం తెలియజేస్తుంది. దైవ రాజ్యం దేవుని పాలన స్థాపించుటకే ఆయన యెరూషలేమునకు వెళ్తూ ఉన్నారు. ఆ విధంగా తను కూడా అధికారం సంపాదించుకుంటారు. అది లోక తీరులో కాక తనదైన శైలిలో ఉంటుంది. అది శత్రువులను యుద్ధంలో జయించి పొందేది కాదు. యెరూషలేములో తిరస్కరింపబడి శ్రమలు భరించి శిలువపై మరణించి పునరుత్థానమైన దైవరాజ్యాన్ని స్థాపించబోతూ ఉన్నాడు. తలకొక నాణెం. ఈ లోకంలో ఏ రంగంలోనైనా ముందుకు సాగాలంటే చాలా ధైర్యం, అంకిత భావం ఉండాలి. ముందు ముందు జయం కలగవచ్చు, అపజయం కలగవచ్చు, లాభం కలగవచ్చు, నష్టం కలగవచ్చు, ఆదరణ ఉండవచ్చు, తిరస్కారం ఎదుర్కోవచ్చు. తను కూడా అలాంటి ప్రమాదకర పరిస్థితి ఎదురవుతుందని యేసు ప్రభువుకు తెలుసు. అయినా ధైర్యముగా ముందుకు సాగారు. ప్రమాదం ఎదురైనా విజయం వరించింది.
అలాగే తన అనుచరులకు కూడా అలాంటి విపత్కర పరిస్థితులు ఎదురవుతాయని ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నాడు. నాణెములు పొందిన వారు వ్యాపారం చేస్తే అందులో లాభం రావచ్చు, నష్టం రావచ్చు. లాభ నష్టాల గురించి ఆలోచించక సాహసం చేసిన వారికే బహుమానం లభిస్తుంది. భయపడి వ్యాపారం చేయని వానికి దండన విధింపబడుతుంది. అప్పగింపబడిన నాణ్యం సువార్త రక్షణ అవకాశం. విజయవంతం అవుతామా లేదా అనే మీమాంస లేకుండా సువార్త పరిచర్య చేయటమే బోధకుల వంతు. రక్షణ అవకాశం పొందిన క్రైస్తవులు జయాపజయాలకు భయపడక పరిపూర్ణత సాధించడానికి కృషి చేయాలి. రక్షణ పొంద ఇక ఏ డోకా లేదని నులివెచ్చగా నిర్లక్ష్యంగా ఉంటే దండన తప్పదు. నేటి సువిశేష పఠనంలో మొదటి పఠనం లాగానే క్రైస్తవ జీవితాన్ని క్రీస్తు జీవితానికి అంకితం చేసుకునే వారి బాధ్యతలు ఎటువంటివో సూచించడానికి క్రీస్తు ఒక ఉపమానాన్ని చెప్పాడు. సేవకుని బాధ్యత నిర్వహణకు ప్రతిఫలం ఉంటుంది. లూకా సువార్తికుడు సూచించినట్టుగా దేవుని రాజ్యావతరణ తొందరలోనే ఉందని చెప్పి అందుకు ప్రతి సేవకుడు విశ్వాసి ఏ విధంగా సిద్ధంగా ఉండాలో ఉపమానం ద్వారా గుర్తు చేశారు. పై ఉపమానం నాటి మతాధికారులు మరియు క్రీస్తు శిష్యులను ఉద్దేశించి చెప్పబడింది. ఈ రెండు వర్గాల వారు దేవుని ప్రజలకు సేవకులుగానే చూపబడ్డారు. వారి విధి నిర్వహణలో ఎంతటి నైపుణ్యాలను కనబరిచారు, దేవుడు ప్రసాదించిన శక్తి సామర్థ్యాలను ఎంతవరకు వినియోగించుకున్నారు అనేది బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంది. క్రీస్తు పరంగా చూస్తే క్రీస్తు శిష్యులతో సంభాషించుకుంటూ యెరూషలేం దగ్గరకు వచ్చారు. దేవుని రాజ్యం త్వరలోనే రాబోతుందని చెప్పడం ఈ ఉపమానానికి నాందిగా ఉంది. ప్రజలు దేవుని రాజ్యావతరణకై ఎదురు చూస్తున్నారు. దానిని దృష్టిలో పెట్టుకొని శిష్యులను అప్రమత్తం చేయడానికి ఈ ఉపమానం చెప్పారు. ఒకడు డబ్బున్నవాడు ముగ్గురు సేవకులకు రుణాలిచ్చి చివరికి రుణం చెల్లించమని షరతు పెట్టాడు.
తాను దేశాటనకు వెళ్ళాడు. తిరిగి రాగానే లెక్కలు చూడాలని తన అప్పుదారులకు పిలిపించుకొని వివరాలు అడిగాడు. ఇద్దరు సంతృప్తి కలిగించారు. కానీ ఒకడు మాత్రం తడబడ్డాడు, దొరికిపోయాడు, విఫలుడయ్యాడు. యజమాని కోపానికి శిక్షకు గురి అయ్యాడు. మూడవ సేవకుడు తన నిర్లక్ష్యానికి సాకులు చెప్పడం మొదలుపెట్టాడు. అతని మూర్ఖత్వానికి, మొండితనానికి సహనాన్ని చూపి దానికి ఆజ్యం పోశాడు యజమాని. ఓరి దుష్టుడా, సోమరి అని బోధించాడు. ఈ సేవకునిలో న్యూనత, తెలివి విహీనత భావాలు ఎక్కువగా ఉన్నట్లు మనం గమనిస్తాం. ప్రియ స్నేహితులారా, మరి ఈ ముగ్గురు సేవకుల్లో ఎవరిని పోలి ఉన్నామో మనం గమనించుకోవాలి. మొదటి వ్యక్తిన, రెండవ వ్యక్తిన, మూడవ వ్యక్తిన? ఒకవేళ మూడవ వ్యక్తిని పోలి ఉంటే మన జీవితం ముందుకు పయనించదని గమనించుకోవాలి. కష్టాలు, బాధలు, ఏ ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా కానీ దైవ వాక్కు పరిచర్యలో మనం ముందుకు సాగాలే కానీ వెనుకకు తిరిగి రాకూడదు. అందువల్ల మనం అనుదినం కష్టపడుతూ శ్రమలు అనుభవిస్తూ అయినా కానీ దేవునితో నడవటానికి దేవుని యొక్క సహాయం పొందుకుందాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా ఫలింప చేయుదురుగాక. ఆమేన్. మనకిచ్చిన తలాంతులు దేవుని రాజ్య విస్తరణకు ఉపయోగించుదాం. దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.